Hi friends, మీరు చూస్తున్నారండి Sree Mahalakshmi Usharani properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి జగ్గయ్యపేట మండలం బండిపాలెం గ్రామంలో ఇళ్లకి ఆనుకొని అతి తక్కువ ధరలో రోడ్డు ఫేసింగ్ కలిగిన వెంచర్లో Open Plots అనేవి మీ ముందుకు తీసుకొచ్చానండి. విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం 3 కిలోమీటర్ల లోపు ఇళ్లకి దగ్గరలో అతి తక్కువ ధరలో ఈ Open Plots అవైలబుల్ ఉన్నాయండి. లాస్ట్ వీడియోలో కొనకంచి గ్రామంలో మీకు అతి తక్కువ ప్రైస్లో వీడియో అనేది చూపించడం జరిగిందండి. ఆ వెంచర్ నుంచి ఇప్పుడు మీరు చూడబోయే వెంచర్ కేవలం 2 కిలోమీటర్ల దగ్గరలో అయితే అవైలబుల్ ఉందండి. ఈ వెంచర్ జగ్గయ్యపేట మండల పరిధిలో అయితే ఉందండి. జగ్గయ్యపేట ఇక్కడ నుంచి కేవలం 25 కిలోమీటర్ల దూరంలో ఉందండి. చూస్తున్నారు కదండి, ఇదే రోడ్డు ఫేసింగ్ కలిగిన ఇళ్లకు ఆనుకుని ఉన్న వెంచర్ అనమాట. ఈ వెంచర్ మొత్తం 30 అడుగుల రోడ్లు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వెంచర్ కి 4-5 కిలోమీటర్ల దగ్గరలో నవాబ్పేట, జయంతిపురం, వేదాద్రి, గౌరవరం ఈ గ్రామాలు అయితే అవైలబుల్ ఉందండి. ఈ గ్రామాలతో పాటు బండిపాలెం మరియు కొనకంచి గ్రామం కూడా ఇవన్నీ మంచి డెవలప్మెంట్ జోన్లో అయితే ఉన్నాయండి. 100% క్లియర్ టైటిల్తో, 100% వాస్తుతో, స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యంతో ఈ Open Plots అనేవి అవైలబుల్ ఉన్నాయండి. 100% క్లియర్ టైటిల్స్ ఉన్న ప్రాపర్టీస్, అలానే పక్కా రిజిస్ట్రేషన్ కలిగిన ప్రాపర్టీస్, అతి తక్కువ ధరలో ప్రతి ఒక్కరూ కొనుగోలు చేసుకునే విధంగా ఉండే ప్రాపర్టీస్ మన Sree Mahalakshmi Usharani properties YouTube ఛానల్లో మాత్రమే దొరుకుతాయండి. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఇక్కడ గజం కేవలం 3,999 రూపాయలకే ఈ Open Plots మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ వెంచర్ నుంచి విజయవాడ కేవలం 67 కిలోమీటర్ల డిస్టెన్స్లో అవైలబుల్ ఉందండి. ఈ వెంచర్ నుంచి విజయవాడ గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కేవలం గంటన్నరలో చేరుకోవచ్చండి. రాజధాని అమరావతి కూడా ఈ వెంచర్ నుంచి కేవలం గంట వ్యవధిలో చేరుకోవచ్చు. ఈ వెంచర్ నుంచి నందిగామ కేవలం 15 కిలోమీటర్ల దగ్గరలో అయితే ఉందండి. అలాగే కంచికచర్ల మరియు పరిటాల కేవలం 34 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అవైలబుల్ ఉందండి. మీరు పెడుతున్న ఈ పెట్టుబడి కేవలం సంవత్సరంన్నర లోపే మంచి అప్రిసియేషన్ వచ్చే ల్యాండ్ అండి ఇదంతా కూడాను. ఇంత తక్కువ కాస్ట్ లో ఇటు చుట్టుపక్కల ఎక్కడా కూడా ఈ ప్రైస్ లో ఈ వెంచర్స్ అనేవి ఎక్కడా లేవండి. ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే 4 లక్షలు పెడితే సెకండ్ హ్యాండ్ కార్ మాత్రం వస్తుందండి. ఆ కారు మళ్ళా సంవత్సరానికి రాను రాను రేట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాగే 4 లక్షలకి 100 గజాల ల్యాండ్ అయితే ఇక్కడ ఇవ్వటం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం భూమి రేట్ అనేది పెరుగుతూ వెళ్తుంది. ఆలోచించండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇప్పుడున్న రైట్ టైంలో భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి ల్యాండ్స్ అనేవి ఎక్కడైనా దొరికితే ఇంత తక్కువలో క్లియర్ టైటిల్తో అలానే మంచి డెవలప్మెంట్ జోన్లో ఉంటే ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఇప్పుడే ఆలోచించి ఇంత తక్కువ ప్రైస్లో ఇంత డెవలప్మెంట్ జోన్లో ఇళ్ళకు ఆనుకొని ఇటువంటి ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేపనే రోజు మంచి రిటర్న్స్ వస్తాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. అలానే సైట్ విజిటింగ్ కోసం కూడా డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దయచేసి టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దండి. నిజంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలానే సీరియస్గా కొనుగోలు చేసుకునే ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. అనవసరమైన టైం పాస్ కాల్స్ మీరు చేయొద్దు. అలానే మా టైం కూడా వేస్ట్ చేయొద్దు, మీ టైం వేస్ట్ చేసుకోకండి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.